మూడు ఉంటాయి, కోబ్రా, క్రైట్, తర్వాత రసల్స్ వైపర్.
ఇప్పుడు ఇంకొకటి
అందరికీ స్కూల్లో పాములు అంటే బాగుండదు.
ఇది నాన్ వెనమస్. ఇది ఉల్ఫ్ స్నేక్. ఇది wolf snake non venomous. తీయచ్చు, తీయాలి, తీస్తా తీస్తా తీస్తా. బ్యాక్ సైడ్ నుంచి పాము పోవడానికి ఏమైనా అవకాశం ఉందా?
మీకు గడప
లేదు, మనం ఇటు తొవ్వుతుంది, అటు వెళ్ళిపోవు ఇటు అంటున్నా. నేను చెప్పినా కదా మీకు ఫోన్లో.
గడపలు ఉన్నది ఎట్లాగో అవి తీసేసేది.
అంత గడ్డి మందు కొట్టాలి ఇటు.
ఇక అదే ఉన్నది ఫైనల్. ఫోన్ రాకపోతే గడ్డి మందు కొడితే
మళ్ళా కొట్టాలి. ఆడ వెనక దాదా ఇటు హోల్స్ ఉన్నాయి కదా చూడే,
చిన్న ఆన్లైన్ చిన్నగా ఉన్నది, సన్న
హోల్స్ ఉన్నదా? ఆడ నిలబడి చూడు ఒకసారి, అటు బయటికి రాగట్టి రాగానే ఇట్లా అందుకో.
ఆయన ముట్టుకుంటలే.
అదే మరి పాము పూలు పట్టవు.
గీడు ఉన్నట్లయింది. ఇదిగో అన్నావు, గీడు ఉన్నది, గీడు తెల్లగా ఉంటుంది ఇక్కడ.
ఆడ ఆడ ఈ తీసుకుంటే ఎట్లా నువ్వే కొడు.
ఉన్నది. ఇదిగో
మంచిగా మెరుస్తుంది.
నేను దగ్గరకు ఇట్లా చేతి పెట్టి చూస్తున్నా, డౌట్ వచ్చింది.
ఎక్కుతాయి చెట్టు మీదకి వెళ్ళి.
వెనక చెట్లు ఉన్నాయి కదా, ఇక్కడ వల కొట్టాల.
మొత్తం
ఇప్పుడు అను
ఎందుకంటే నేనైతే బయటకు వెళ్ళింది దీనికి ఆల్రెడీ.
పంపకు
నువ్వు వస్తారా? నేను చంపలేం కానీ నువ్వు వస్తారా? నేను పట్టుకున్నా పో.
పట్టుకున్నా.
ఇగో
ఇటు తీసుకురా, ఇటు తీసుకురా, ఇటు తీసుకురా, ఇటు తీసుకురా. ఆ కిటికీలకి ఇటు పెట్టు. ఇటు అంది, ఇటు అంది.
నేను కూడా పాము పూలు పట్టాను. ఇగో
లా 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 లా. Wolf snake.
అరే అది అమ్మా,
బాగా డేంజర్ మరి, బాగా డేంజర్ అది.
ఏం కాదు, కాదేమంటారు కానీ
ఏం కాదండి, కట్ల కట్ల బాగా డేంజర్.
అది క్రేట్ కాదా బాబు? క్రేట్ కాదా?
క్రేట్ కాదు ఇది. ఇది పాము నాన్ వెనమస్. కరిచినా ఏం కాదు.
ఏం కాదు, కట్ల కట్ల పాము అది.
కలకల.
నాకు అలవాటు.
సో గైస్ మీరు చూస్తున్నారు,
దాని పిల్ల కూడా ఉన్నట్టుంది ఒకటి. ఒకసారి షర్ట్ కొట్టే షర్ట్ ఎక్స్పోజ్ అయింది.
ఇది నాన్ వెనమస్ స్నేక్, ఇది Wolf snake అంటారు ఇది.
అప్పటి నుంచి ఎటు పోయినా మరి నువ్వు? అప్పటి నుంచి ఎటు పోయినావు?
సో దీని లెక్కనే కామన్ కరేత్ అని ఉంటుంది. కామన్ కరేత్ మీకు ఆల్రెడీ కొన్ని వీడియోలలో నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది, చూపించడం కూడా జరిగింది.
Gopi sir, Gopi.
Common krait patterns వచ్చేసి
నేనంతా నాదే బాగుంది.
దీంట్లో వైట్ ఉంటుంది, ఇదంతా వైట్ వైట్ ఉంటుంది కామన్ క్రేత్ ప్యాటర్న్స్. ఇదే ఎట్లుందంటే లైట్గా yellow yellow black yellow black ఉంది. మళ్ళీ దాని యొక్క మొత్తం చర్మం అంతా పైన మొత్తం బ్లాక్ ఉంటుంది. ఫేస్ అనేది మొత్తం టోటల్లీ బ్లాకే ఉంటుంది. అది వెనమస్ స్నేక్, ఇది నాన్ వెనమస్ స్నేక్. ఇది కరిచినా ఏం కాదు. దీన్ని చాలా మంది అంటారు ఇది వెనమస్ వెనమస్ అంటారు. ఇది వెనమస్ అయితే కాదండి. ఇగో బైట్ చేయాలని చూస్తుంది, ఇగో బైట్ చేసింది. ఇది నాన్ వెనమస్. సో టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇది బయట నేను కావాలని చేయించిన. ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇది వీళ్ళు ఏమంటారు అంటే కెరేత్ అంటున్నారు. ఇది కెరేత్ కాదు. కెరేత్ అయితే నేను చనిపోలే కదా, 2 అవర్స్ దాకా నేను ఇక్కడే ఉంటా. సో ఇలాంటి పాము కరిచింది అనుకో, మనోళ్ళు ఏం చేస్తారంటే ఆయుర్వేదిక్ మందుల దగ్గరికి వెళ్తారు. మంత్రాలు తంత్రాలు పసరు పసరు విష్ణువ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏం చేస్తారు, ఇటువంటి పాము చంపో లేకుంటే వాళ్ళకు ఐడెంటిఫై కాగను కట్ల పాము అంటారు. ఏదో ఒక విషయం వాళ్ళు పోస్తారు, అంటే చెట్ల మందు ఏదో ఒకటి పోసిన తర్వాత నయమవుతారు. నయమైన తర్వాత వాళ్ళని తెల్లారు ఏం చేస్తారంటే వాళ్ళని ఎవరైతే మందులు మందు పోస్తారో వాళ్ళని హైలైట్ చేస్తారు. అవునా? సాధారణంగా అయితే నాన్ వెనమస్, కరిచిన ఏం కాదు. సో మందు పోసిండు, మందు కూడా అవసరం ఉండదు, జస్ట్ ఒక టెన్షన్ తీసుకుంటే సరిపోతుంది. సో అదే నెక్స్ట్ టైం ఎవరికైనా కిరెత్ కరిచింది అనుకో, ఆయన మందు పోసిండు అనుకో, మనిషి నయం కాడు, చనిపోతాడు.
బతకాడు.
అప్పుడు ఏమంటాడు తెలుసా మనిషి, నేను ఎంతో మందికి నేను ట్రీట్మెంట్ చేసిన, చాలామంది బతికిర్రు, సో నేను చనిపోయినట్టే టెన్షన్ తీసుకున్నాడు, మీరు లేట్ తీసుకొచ్చిర్రు అని చేతులు లేపేస్తాడు.
ఏది ఇది?
మూఢ నమ్మకాలు నమ్మద్దు. సో ఇదిగో చూస్తున్నారా, ఇది నాన్ వెనమస్. దీని యొక్క తీది కూడా చూడండి, మంచి దిగింది, క్లియర్గా చూపెట్టు కెమెరామెన్ సార్.
ఎలాచి, ఇది పేరు చెప్తున్నది ఎలాచి.
సైకలాజికల్గా టెన్షన్ పడి కూడా ఇది అవుతుంది.
యా యా టెన్షన్ తీసుకోవద్దు. ఇది ఏం చేస్తారంటే ఇప్పుడు మామూలుగా చూడు, నాగుంపాము కూడా 3 తీర్ల బయట చేస్తుంది.
ఇదే
నాగుంపాము కూడా మ్యాక్సిమం అయితే అసలు వెనం అనేది ఇంజర్ట్ చేయదు ఎవరికి కరిచినా. తీదు బయట చేస్తుంది, తీదు బయట చేస్తుంది, స్క్రాచ్ బయట చేస్తుంది. అర్థమైందా? వెనం అయితే అసలు ఇంజర్ట్ చేయదు. ఎప్పుడో ఒకసారి
ఇంతకంటే దొడ్డున్న పాము అయితే సేమ్ పాము అయితే
దొడ్డుగున్నా చిన్నగున్నా ఏమున్నా ఏదైనా పాము పామే అది.
చెప్పండి చెప్పండి.
అట్లా ఇది నాన్ వెనమస్. అర్థమవుతుందా? ఇదేంటి
ఇంకోటి స్మాల్ పుల్స్ అని కూడా తెలిసింది, ఇంకేమైనా ఉందా?
లేదు, ఇది పూసమని. ఇప్పుడు నేను నందిపేటలో ఉన్నా, అప్పుడు సార్ ఫోన్ చేసి నాకు ఫోన్ చేస్తే నేను అన్నా అది సార్ అది నాన్ వెనమస్ అని చెప్పిన.
అవును, రైట్.
ఏం కాదు, ఏం కాదు, కరిచిన ఏం కాదు.
Necessary to inject antivenom.
Yeah snake bite అయిన తర్వాత మనం
Snake bite అయితేనే యాంటీవెనమ్.
వెళ్ళాల్సిందే యాంటీవెనమ్. డిస్ట్రిక్ట్ హాస్పిటల్కి వెళ్ళితే అక్కడ యాంటీవెనమ్ అనేది అవైలబుల్ ఉంటుంది.
Non venomous. నేను బయాలజీ సబ్జెక్ట్ మన దగ్గర ఉంటాయి కోబ్రా, క్రైట్, తర్వాత రసల్స్ వైపర్.
ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే చాలా మందికి తెలియదు, బ్యాండెడ్ క్రేట్ కూడా స్నేక్ ఉన్నది మన తెలంగాణలో.
బ్యాండెడ్ రంగురంగులు.
బ్లాక్ ఉంటుంది, దాని మీద ఎల్లో ఎల్లో ప్యాటర్న్స్ ఉంటాయి.
బ్యాండెడ్స్.
అది కూడా చాలా మందికి తెలియదు.
నేను
తక్కువ రేర్లో మన దగ్గర ఉండదు అనుకో. ఇటు వరంగల్, కరీంనగర్ దాటిన తర్వాత ఆ రేర్లో ఉంది అన్నమాట.
పాములు మస్తు చంపుతున్నాను. మనం చంపొద్దు.
ఓకే, ఏరియాని బట్టి ఉంటుంది.
సంపద టైం పాములు మనకి ఈకో ఫ్రెండ్లీ. పాములను ఎప్పటికి చంపద్దు.
ఇంకా ఇట్లా చిన్నవి ఉన్నాయి అందులో.
ఇది వచ్చింది ఉబ్బిపోయింది.
మనకు రెగ్యులర్ నడిచే రోడ్లు ఉన్నప్పుడు ఏం చేస్తారు? కాదు, మనకు 10% బండ్లని కాపాడుతుంది పాములు.
మోర్ దెన్ రెండు కాకుండా ఎక్కువ ఉన్నట్టయితే, రెండు పళ్ళు కాకుండా మోర్ దెన్ టూ ఉన్నట్టయితే కూడా నాన్ వెనమస్ అంటాం.
లేదు, venomous.
Venomous.
Venomous. Non venomous snake ఎట్లా అంటే యు ఆకారంలో బయట అవుతుంది.
అచ్చా.
నాన్ వెనమస్. వెనమస్ స్నేక్ అయితే టూ టీత్స్ దిగుతాయి, రెండు two bytes.
ఓన్లీ రెండే. Two only two.
ఒకటి ఒక్కొక్కసారి కూడా సింగిల్ బైట్ కూడా అవుతుంది.
Right.
Single byte కూడా అవుతుంది. అనుకోకుండా ఇప్పుడు మనం కాలు పెట్టినాం, తీసేసినాం అనుకోండి, ఇది కాలు మనది, కొట్టంగా కొట్టంగా అది ఏమైపోతుంది అంటే ఒకటి పడుతుంది, ఒకటి పడదు అట్లా.
అవును అవును, ఒకటే పడుతుంది, ముళ్ళు అనుకుంటాం. Right.
So ఇట్లా యు ఆకారంలో పడితే అది నాన్ వెనమస్ 100% 200%. చూడండి, అది వచ్చింది Indian wolf snake వచ్చిందా?
Indian wolf snake వచ్చింది.
అది కెరేజ్ కొట్టండి, అది నాన్ వెనమసా వెనమసా నీకు మీకు చూపిస్తుంది.
Snake likely juvenile.
So ఇది సాధారణంగా ఎట్లా అంటే డాక్టర్లు కూడా ఐడెంటిఫై చేయరు, వాళ్ళు ఎంబీబీఎస్ చదివిన వాళ్ళు కూడా ఐడెంటిఫై చేయరు.
Non venomous. Indian wolf snakes are non venomous, but they can deliver a painful bite of కొద్దిగా నొప్పి వచ్చేట్టుగా బైట్ చేస్తుంది.
కానీ దానికి విషయం ఉండదు.
బస్ అంతే.
రైట్.
అనుకోకుంటే మనకు తెలుసు దీని గురించి నాన్ వెనమస్ అని. ఇప్పుడు మీ అట్లాంటి వాళ్ళకి ఎవరికైనా కరిచింది అనుకో,
కానీ జనరల్గా అంటే ఈ ఏదైతే ఇది మనం కుబుసం అనేటువంటిది ఓన్లీ కోబ్రా అని అనుకున్నాం, ఇది కూడా చేస్తుందా వేరే?
అన్ని ఇస్తాయి. పాములలో మన ఇండియాలో 274 జాతుల పాములు ఉన్నాయి. ప్రతి ఒక్కటి పూస మిడుస్తుంది, పూస మిడవని పామే లేదు. ఈ అవుటర్ లేయర్ ఎందుకు చేంజ్ చేస్తుంది అంటే దీని ఒంటి పైన బ్యాక్టీరియా ఉంటుంది, అవునా?
అవును
ఈ బ్యాక్టీరియా ఉండడం వల్ల ఏమైపోతుంది అంటే పాముకు జ్వరం వచ్చేసి పాము చనిపోతుంది.
అవును.
ఇది సంవత్సరంలో ఒక 2 నుంచి 3 సార్లు,
లేజీ అవుతుంది.
హీట్ బాధ మేడం
4 సార్లు, 5 సార్లు దీని ఒక అవుటర్ లేయర్ చేంజ్ చేస్తే ఈ బ్యాక్టీరియా అంతా వెళ్ళిపోతుంది.
మన భాష.
దీనికి ఎటువంటి రోగం అనేది రాదు.
ఓన్లీ నాగుపాము ఒక్కటే ఇడుస్తుంది అనుకున్నాం, ఎవ్రీ స్నేక్ ఇడుస్తుందా?
అదే.
ఎవ్రీ వాటర్ స్నేక్ ఇడుస్తుంది నీకు.
అదొక్కటి తెలియదు.
ఏ పాము ఇడిచినా సరే కానీ మీకు పూసము కానీ మచ్చలు మచ్చలు సేమ్ ఇంతే ఉంటుంది.
సేమ్ అంతే ఉంటుంది, సేమ్ ఉంటుంది, సేమ్ ఉంటుంది.
మీరు దాన్ని ఐడెంటిఫై చేయలేరు.
ఓకే ఓకే. ఇట్లా దీని పిల్లలు ఇంకున్నట్టున్నాయి లోపల. చిన్నది ఒకటి, ఇంకొక కూసం కనబడ్డది అంతే, చిన్న కూసం. అది సైజు చిన్నగా ఉంది.
చూద్దాం సైజు మనం చూద్దాం.
అమ్మ రేపు ఒకసారి
ఒక డబ్బా ఉంటే తీసుకురండి మీరు, ఒక వాటర్ బాటిల్ ఉంటే తీసుకురండి.
చేసుకో.
ఒక వాటర్ బాటిల్ అయినా తీసుకురామ్మా.
ఏం చేస్తున్నారు?
ఇంకా మళ్ళీ ఫారెస్ట్లో రిలీజ్ చేసేస్తాను.
ఫస్ట్ టైం మీ ద్వారా విన్నా నేను కూడా, నాకు కూడా ఫస్ట్ టైం తెలిసింది. లేకపోతే నేను ఏమనుకునేవాడిని అంటే ఇది ఖచ్చితంగా క్రేట్ అనుకునేవాడిని.
కట్ల పాము అంటారు.
అంటే బ్లాక్ ఉన్నట్లయితే ఐడియా ఉంది, అంటే వెళ్ళింది చూసినా మనం బాగా పరిచయం దాన్ని.
ఓకే ఓకే.
క్రేట్ని దాంతో పట్టుకోలేము, ఓన్లీ నాగుపామునే దాంతో పట్టుకుంటాం. మిగతా అంతా కూడా చాలా జాగ్రత్తగా మీకు తెలిసినట్టు చేస్తాం. ఓన్లీ నాగుపాము అంటే ఊపు లేపుతుంది కాబట్టి అది పైకి లేపి కొట్టదు, అందుకే తోక పడుతుంది కాబట్టి అది ఇక్కడికే ఉంటుంది. ఇది పై దాకా లేస్తుంది. ఏది క్రేట్ కానీ
పైదాకా లేస్తుంది, మళ్ళీ కోబ్రా కూడా లేస్తుంది పైదాకా.
లేదా లేస్తుంది, ఊ ఇది లేపుతుంది కాబట్టి బరువు అనేది కింది
అది అర్థమైపోతుంది. అది ఎట్లా అంటే వార్నింగ్, అది బయట ఎందుకు వచ్చినప్పుడు నోరు తెరుస్తుంది. ఇది ఎట్లా అంటే నోరు తెరవదు.
అదే తెరవదు.
ఇట్లా మెల్లగా ఎక్కినట్టు ఇప్పుడు చేతి మీకు ఎక్కింది వెంటనే కరిచింది.
రసస్ వైపరే 360 డిగ్రీ తింపుతుంది దాని రక్త
రక్తపిండ.
అది నిన్ననే రెస్క్యూ చేసిన రసల్స్ వైపరు
పెంచాలి. అది తక్కువ ప్లేస్లో ఉంటుంది, ఎండుగడ్డి ఏరియాలో ఉంటుంది. నేను ఒకరోజు ఇట్లా కాలు పెట్ట పోయి ఆపింది, అది రక్త పెంచాలని గుర్తుపట్టిన అంతే.
సరే వేసుకుంటా
ఓకే ఓకే, వెరీ గుడ్.
తీసాను.
చేతులు పెట్టండి.
అది ఎట్లా బయట చేస్తుంది
ఇంకా ఇంకా కరుస్తుంది అది కదా కోపం.
ఇట్లా కలుస్తుంది.
వెళ్ళిపో.
పట్టండి పెట్టండి.
ఏ చిన్న
అంటే ఫస్ట్ 2 టైమ్స్ ఎఫెక్ట్ ఉంటుంది అది.
లేదు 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 లేదు,
లేదు లేదు, ఎఫెక్ట్ అసలు ఇది నాన్ వెనమస్. మీకు ఇప్పటిదాకా చెప్పింది మీకు అర్థం కాలేదా?
వెనమస్ అనుకోని చెప్తున్నాను.
అదే
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
సార్ కూడా సైన్స్ స్టూడెంట్.
నేను అన్నది అంటే ఫస్ట్ వెనమస్
ఆమె క్లాస్ చెప్తూ మంచిగా
ఇప్పుడు వెనమస్ ఇంకొకటి ఏంటంటే
ఉన్నాక ఫస్ట్ 2-3 టైమ్స్
తెలుసుకోక మంచి మంచిగా చెప్తారు.
ఒక
ఎఫెక్ట్ ఉంటుంది.
ఎప్పుడు ఒర్ల పైన చెప్తారు.
నిమిషం, ఒక్క నిమిషం,
తెచ్చుకోవాలా
ఇప్పుడు ఒక నిమిషము వెనమస్
తెచ్చుకోవాలా చంపద్దు కూడా పాములను.
అది మంచి క్లాసు.
సార్ సార్ ఒక నిమిషం. వెనమస్ స్నేక్ వన్ టైం బైట్ చేసిన తర్వాత టూ టైం వెనమ్ ఉండదని చెప్తుంటారు కదా, అట్లేం కాదు. ఒక్క పాము మినిమం ఒక 5 మంది కూడా కరవచ్చు.
అవును.
కరిచిందనుకో 5 మంది కూడా చనిపోతారు దాంట్లో కదా.
ఫస్ట్ పర్సన్ కరిచినంత ఎఫెక్ట్ 50% ఉండదు.
ఉంటుంది ఉంటుంది ఉంటుంది.
ఉంటుందా?
అట్లా అనుకోవద్దు. అట్లా అనుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, అట్లా చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
అంటే వీణ తగ్గుతుంది అని
ఇప్పుడు మున్నా గారు ఒక నాకు వచ్చేసరి ఇప్పుడు చిన్న నాగుపాము ఉందనుకోండి, చాలా దీనికంటే సగం ఉందనుకోండి, బేబీ అనుకుందాం, అది కరిస్తే
ఓకే, బేబీ బేబీ ఓకే, కరిస్తే చనిపోతారు.
ఏదైనా సరే
మళ్ళీ నేను ఎక్కువ చదువుకోలేదు సార్.
కాదు కాదు, చదువు చాలా బ్రహ్మాండంగా
చదువుకు దానికి ఏం సంబంధం లేదు.
ఎక్స్పీరియన్స్ ఉంది, నాలెడ్జ్ ఉంది.
ఎక్స్పీరియన్స్
స్టడీ కంటే ఎక్స్పీరియన్స్ బెటర్.
తెలుగులో నాగుపాము ఏమంటే ఇంగ్లీష్లో? ఇంగ్లీష్లో spectacle cobra, spectacle
లత లత
king cobra పట్టిందా మీరు ఎప్పుడన్నా?
పట్టిన 14 feet ఉంటుంది.
Very good. గ్రీనా?
ఓకే, రుకా एक మినిట్ రుకా.
అరే
మీరు నా ఇన్స్టాగ్రామ్ ఐడి చూడండి, యూట్యూబ్ ఐడి చూడండి, చూస్తే
చూసినా చూసినా, అది ఇందాకే చూసిన.
దీనికి ఏమైనా హోల్ అవసరమా? ఖాళీ సరిపోతుంది.
వేయాలి ఆక్సిజన్ కోసం
చేస్తారు చేస్తారు.
ఇప్పుడు నేను ఏం చేసినా కొద్దిగా గడ్డి మందలో కొట్టిస్తాను అనుకుంటున్నా.
కొట్టేయండి.
అమ్మా
ఇప్పుడు ఇక్కడ కాదు, ప్రతి ఒక్క కిటికీలలో అయితే అక్కడక్కడ ఎక్కడైతే హోల్స్ ఉన్నాయో
పిల్లలకి చూపెట్టమంటారు.
మా ఇంట్లో నేనేం
కొట్టేయండి.
మంచిగా గట్టిగా టైట్ చేయి పైన.
చేస్తానంటే క్లోరోఫైరిఫాస్ ఉంటుంది కదా, 2 చుక్కలు వేసి కొట్టేస్తా, ఏది రాదు.
అవును.
అంటే నేను పొద్దున్న లేచినప్పుడే కింద చూస్తాను, అట్లా 2 సార్లు పాము లేదు. ఒకసారి కట్ల పాము లేదు కానీ ఇంకా నాన్ వెనామస్ ఉంటుంది.